హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి క్యాప్సికంతో ఎగ్ పొరట అనమాట. చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు చపాతీలోకి గుడ్డు పొరట అనేది ఉట్టిగా చేసుకోకుండా ఇలా క్యాప్సికంతో చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి.
మనం క్యాప్సికమ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మనం ఇలా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకుందాం. ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. మన నూనె వేడైంది, తాలింపు గింజలు వేసుకుందాం. అలానే రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు వీటన్నిటిని బాగా వేపుకుందాం. ఇప్పుడు మన తాలింపు వేగిపోయింది, క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాం. వీటిని కూడా తాలింపులో బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. క్యాప్సికమ్ అయితే మగ్గిపోయింది, చూసారు కదా. ఇలా మగ్గినాక ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలిపి గుడ్లు వేసుకుందాం. నేనైతే ఒక నాలుగు గుడ్లు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసాక ఒక నిమిషం ఇలా వదిలేయండి, అప్పుడే కలపకండి. ఇప్పుడు కొంచెం ఇలా ఉడికినాక అప్పుడు కలుపుకోండి, ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటుంది గుడ్డు అనేది, బాగుంటుంది అనమాట తినటానికి. మన పొరట అనేది రెడీ అయిపోయింది అనమాట. ఎగ్గు క్యాప్సికమ్ చూడండి ఎలా ఉందో. మనం ఎక్కువ కదిలీకుండా ఉంచామనుకో గుడ్డు అనేది పెద్ద పెద్ద ముక్కలుగా తినటానికి పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇలా చూస్తే చూడండి అయిపోయింది క్యాప్సికమ్ ఎగ్ పొరట అనేది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి చల్లుకొని కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవటమే. ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవటమే. దీన్ని బౌల్లోకి తీసుకుందాం.
మన కర్రీ బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడిగా చపాతీ, అన్నం దేనిలోకైనా చాలా బాగుంటుంది అనమాట. అసలు ఉట్టిదే ఇలా తినేసేయచ్చు, అంత బాగుంటది. స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. ఇది అనేది చాలా రుచిగా ఉంటది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. బౌల్లో కూడా తీసుకున్నాం. క్యాప్సికమ్తో ఎగ్గు పొరడు చాలా రుచిగా ఉంటది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.